హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh లో 2024 అసెంబ్లీ ఎన్నికలప్పుడు chandrababunaidu గారు ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీ మహిళలకు ఉచిత బస్ ప్రయాణం. ఆ ఉచిత బస్ ప్రయాణం ఎప్పుడో ఎన్నికలు అయిపోయి 6 నెలలు గడిచి ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత 6 నెలలు అవుతున్నా కానీ ఇప్పుడు వరకు అసలు 6 గ్యారంటీల ఇంప్లిమెంటేషన్లో ఒక గ్యారంటీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. తర్వాత మిగిలిన 5 గ్యారంటీల గురించి ఉలుకు లేదు పలుకు లేదు. ఈరోజు మొత్తానికి chandrababunaidu గారికి జ్ఞానోదయం అయిందో ఏంటో తెలియదు కానీ ఇంకొక రకమైన టైంపాస్ మెథడ్ని మొదలుపెట్టేశారు. సో ఒక మంత్రుల కమిటీ వేశారు. వేరు వేరు రాష్ట్రాల్లో లైక్ telangana, కర్ణాటక, ఢిల్లీ లాంటి రాష్ట్రాల్లో, తమిళనాడు రాష్ట్రంలో కూడా మహిళలకు ఉచిత బస్ ప్రయాణం జరుగుతూ ఉంది. సో అక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఆ స్టేట్లో. స్టడీ చేసేదానికి మంత్రుల కమిటీ వేశారు. ఆ కమిటీని లీడ్ చేస్తున్నటువంటి మంత్రి వచ్చేసి ట్రాన్స్పోర్ట్ మంత్రిని ఆ కమిటీని లీడ్ చేస్తున్నారు. అందులో ఇద్దరు మహిళా మంత్రులు, హోంమంత్రి యాజ్ వెల్ యాజ్ ఇంకో సుధారాణి అని ఇంకో ఆవిడ ఉన్నారు. ఈ ముగ్గురు మంత్రులతో కలిసి కమిటీని అయితే వేసే ప్రయత్నం చేశారు. ఎప్పుడో ప్రభుత్వం ఏర్పడి 6 నెలల్లో దాటుతున్నా, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారం రోజులకో 10 రోజులకో నెల రోజులకో వేయాల్సిన కమిటీని 6 నెలల తర్వాత వేశారు. ఇప్పుడు కూడా ఈ రిపోర్ట్ ఎప్పటికి ఇవ్వాలని ఒక టైం బౌండ్ పెట్టలేదు. ఇచ్చిన తర్వాత ఎప్పటి నుంచి ఉచిత బస్ ప్రయాణం ఇంప్లిమెంట్ చేయాలనేది ఒక టైం ఫ్రేమ్ అనేది ఏం పెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే వివిధ రాష్ట్రాల్లో ఉచిత బస్ ప్రయాణం ఇంప్లిమెంట్ చేస్తున్న రాష్ట్రాలు చూసుకుంటే ఢిల్లీ జస్ట్ ఒక నోటిఫికేషన్ ఇచ్చారు, ఒక డేట్ ఇచ్చారు, ఆ డేట్ నుంచి ఇంప్లిమెంట్ చేశారు. telangana లో గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఇమీడియట్గా ఏ కమిటీ లేదు, ఏదీ లేదు, ఒక డేట్ ఇచ్చారో సెట్ డేట్ నుంచి మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేశారు. Same the case with Karnataka. కర్ణాటకలో కూడా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొట్టమొదటిగా మొదలుపెట్టిన స్కీము ఉచిత బస్ ప్రయాణమే. అక్కడ కూడా క్యాబినెట్ కమిటీ కానీ మంత్రుల కమిటీ కానీ ఇలాంటివి ఏం లేకుండా చాలా సింపుల్గా, చాలా ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా, కాలయాపన చేయకుండా ప్రభుత్వం ఏర్పడిన వెరీ కొద్ది రోజుల్లోనూ కర్ణాటక యాజ్ వెల్ యాజ్ Andhra telangana లో ఉచిత బస్ ప్రయాణం ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేశారు. ఢిల్లీలో అయితే ఎన్నికలకు ముందుగానే ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టారు, తర్వాత ఎన్నికలకు వెళ్ళారు. సో ఇన్ని రాష్ట్రాల్లో ఇంత ఫీజిబుల్ మేనర్లో ఇంత సింపుల్గా ఉచిత బస్ ప్రయాణం మొదలుపెట్టి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. ప్రభుత్వం ఏర్పడక ముందే ఢిల్లీ ప్రభుత్వం లాంటి ప్రభుత్వాలు గత అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఢిల్లీ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టింది. అయితే ఇక్కడ మనం chandrababunaidu గారికి విషయంలో మనం చూడాల్సింది ఏంటంటే ఆయన తాలూకు జనాల్ని మోసం చేసే విధానం ఎలా ఉంటుంది అనే దానికి నీట్గా కమిటీ వేసి కమిటీ మీద నెపం నెట్టేసేసి ఆయన ఇంప్లిమెంట్ చేయాలనుకున్నా లేకపోతే చేయవలసిన స్కీమ్ని ఎలా డ్రాగ్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లే ప్రక్రియ చేస్తున్నారనే దానికి ఎగ్జాంపులే ఈ కాలయాపన కమిటీ. ఒక టైం బౌండ్ లేదు, ఎప్పట్లో రిపోర్ట్ ఇవ్వాలో తెలియదు, ఇచ్చిన తర్వాత ఎప్పటి నుంచి స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తారో తెలియకుండా చాలా సింపుల్గా ఒక కమిటీ మీద నెపం నెట్టేసేసి టైంపాస్ చేసుకునే ప్రయత్నం మొదలుపెట్టారు. ఈ టైంలో ఇప్పుడు ఈ కమిటీ ఎందుకు వేయాల్సి వచ్చింది అని అంటే, కొద్ది రోజుల్లో కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. సో కొత్త సంవత్సరంలో ప్రజల నుంచి మళ్ళీ డిమాండ్ ఏమైనా వస్తే, మరీ ముఖ్యంగా మహిళల నుంచి డిమాండ్ వస్తే, లేకపోతే అపోజిషన్ పార్టీ నుంచి డిమాండ్ వస్తే, ఇంకోటి జనవరి మంత్ ఎండ్ నుంచి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, ఆయన కూడా ప్రజల్లో ఉంటాను, వారానికి 2 రోజులు ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో నేను బస్ చేయబోతున్నాను ఒక కార్యాచరణ ప్రకటించడం వల్ల ప్రజల్లోకి వెళ్ళి క్వశ్చన్ చేయడం మొదలు పెడితే ఇబ్బంది అవుద్ది, అభాస్పాలు అవుతాము, క్రెడిబిలిటీ లేని అసలే క్రెడిబిలిటీ లేదు, ఇంకా క్రెడిబిలిటీ దెబ్బతింటుంది అని గ్రహించి ముందుగానే ఒక కాలయాపన కమిటీ వేసేసి chandrababunaidu గారు మళ్ళీ ఒక టైంపాస్ ప్రక్రియని మొదలుపెట్టే ప్రయత్నం అయితే చేసేసారు. నిజంగా ఈయన మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అనే ఒక ప్రక్రియను ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే దానికి అసలు హంగు ఆర్భాటం ఏం లేదు. ఇప్పుడు telangana చూసుకుంటే ఆధార్ కార్డు చూపిస్తే చాలు, ఉచిత బస్ ప్రయాణం అయిపోతుంది. Same the case with Karnataka, same the case with Delhi ప్రభుత్వం. సో ఇన్ని తమిళనాడు కూడా ఇంత సింపుల్గా బస్ ప్రయాణం, లోకల్ ఆధార్ అడ్రస్ లోకల్ది ఉంటే సరిపోతుంది, ఉచిత బస్ ప్రయాణం ఇస్తున్నటువంటి వివిధ రాష్ట్రాల్లో chandrababunaidu గారు కమిటీ ఎందుకు వేశారంటే, కమిటీతో కొన్ని నెలల కాలయాపన చేయాలా, వేరే వాళ్ళు అపోజిషన్ నుంచి ఏమన్నా విమర్శలు వస్తే కమిటీ మీద నెపం నెట్టేయచ్చు. సో chandrababunaidu గారు చేసే మోసాలన్నీ ఇలానే ఉంటాయి. ఏదో ఒకదాన్ని అడ్డు పెట్టేసి జనాల్ని చాలా చక్కగా మోసం చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రక్రియ చేస్తారు. ఉచిత బస్ మీద కమిటీ వేశారు. What about remaining other 6 గ్యారంటీస్లో మిగిలిన 4 గ్యారంటీల పరిస్థితి ఏంటి? నిరుద్యోగ భృతి అవనివ్వండి, 20 లక్షల ఉద్యోగాలు అవనివ్వండి, ఈ రెండిట్లో ఒకటేదో ఒకటి. ప్రతి మహిళకి ఇస్తానన్న 1800 పరిస్థితి ఏంటి? రైతులకి ఇస్తానన్న రైతు భరోసా అయితే వాటి మీద కమిటీ లేదు. మళ్ళీ ఒక్క ఉచిత బస్సు మీద కమిటీ వేసేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. మిగిలిన వాటి మీద మళ్ళీ కమిటీలు వేస్తారా? కమిటీ లేకుండా ఈ ఉచిత బస్ ప్రయాణం ఎప్పుడు ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారో అప్పటి నుంచే మిగిలిన గ్యారంటీలు కూడా ఇంప్లిమెంట్ చేస్తారా అంటే నోబడి నోస్. సో chandrababunaidu గారు చాలా కంఫర్టబుల్గా ప్రజల్ని ఎన్నికలకు అవసరానికి వాడుకొని ఈరోజు ప్రజల్ని ఎంత దుర్మార్గంగా మోసం చేస్తున్నారో చూడండి. ఇప్పుడు ఈయన ప్రెస్టీజియస్గా తీసుకున్నటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అమరావతి, దానికోసం ప్రపంచంలో ఉన్న వివిధ లెండింగ్ ఏజెన్సీల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ వేళ్లపడి అప్పు తెచ్చుకుంటుంది, ఇంప్లిమెంట్ చేసే పని మొదలు పెడుతున్నారు కదా. మరి ప్రజలకి ఇచ్చే వెల్ఫేర్ విషయంలో ఎందుకు ఇంత తార్సారం? ఎందుకు ఈ కాలయాపన? ఎందుకు ఈ కమిటీలు? అమరావతికి అప్పు ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఎంత తీసుకురావాలనే దాని మీద సబ్ కమిటీ ఏమైనా వేసారా? క్యాబినెట్ మంత్రులు సబ్ కమిటీ వేసారా? వేయలేదు కదా. అక్కడ కాంట్రాక్టులకు ఇచ్చేయాలా, కాంట్రాక్టుల నుంచి పర్మిషన్లు కమిషన్లు దొబ్బేదానికి అక్కడ ఎలాంటిదేం లేదు. ఒక సిఆర్డీఏ అని ఒక సంస్థ ఉంది, ఏ sub committee, cabinet sub committee అనేది లేదు, ఏం లేదు. ఏ ఏజెన్సీ నుంచి ఎంత తీసుకురావాలనే దాని మీద సబ్ కమిటీ ఏమైనా ఉంది? ఏం లేదు కదా. అంటే వీళ్ళకి కాంట్రాక్టులకు మేలు చేసి కాంట్రాక్టుల దగ్గర నుంచి వీళ్ళు ముడుపులు తీసుకునే దగ్గర మాత్రం ఎలాంటి సబ్ కమిటీ లేదు, అవసరం కూడా పడలేదు అక్కడ. కానీ ప్రజల దగ్గరకు వచ్చేసరికి మరీ ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ఇవ్వాలన్నా, మహిళలకు నెలకు 1500 ఇస్తామన్న డబ్బులు ఇచ్చేదానికన్నా అక్కడ మాత్రం సబ్ కమిటీ, అక్కడ మాత్రం కాలయాపన చేయాలి.
ఇది chandrababunaidu గారి రాజకీయంగా ఆయన దగ్గర ఉండే ఒక దుర్మార్గమైన బుద్ధి. ప్రజలకు మేలు చేసే పని ఏదైనా సరే chandrababunaidu గారు సాఫీగా ఇన్ టైంలో ఎప్పుడు చేయరు. దానికి బెస్ట్ ఎగ్జాంపులే ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అవుతున్నా 6 గ్యారెంటీల్లో ఒక గ్యారెంటీ, అది కూడా గ్యాస్ సిలిండర్ ఈరోజు తీసుకుంటే ఎప్పటికి మళ్ళీ అవసరం పడుద్దో తెలియదు హౌస్ హోల్డ్స్కి. దానికి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి దాన్ని ఏదో తూతూ మంత్రంగా ఒక 6 గ్యారెంటీలు ఒక గ్యారెంటీని మొదలుపెట్టారు. ఉచిత బస్ ప్రయాణం అనుకోండి, మహిళలు ప్రతిరోజు ట్రావెల్ చేస్తారు. మహిళలకి ఇచ్చే నెలకు 1500 రూపాయల డబ్బులు ప్రతి నెల ఇవ్వాలి. నిరుద్యోగ భృతి ప్రతి నెల ఇవ్వాలి. అదే రైతులకి ఇచ్చే రైతు భరోసా ఉందనుకోండి, అది కూడా ఖచ్చితంగా ఇన్స్టాల్మెంట్ ప్రకారం ప్రతి పంటకి ఇచ్చేయాలి. అందుకనేసి అక్కడ కాస్ట్ కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి ఇంకొంచెం డ్రాగ్ చేసుకుంటూ ముందుకెళ్ళి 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 ఏ 3వ సంవత్సరంలో 4వ సంవత్సరంలో మొదలుపెట్టేదానికి ఈ కాలయాపన కమిటీలు వేసుకుంటూ chandrababunaidu గారు చాలా చల్లగా ఈ చలికాలంలో చలిను కమిటీలు వేసుకొని చలి కాసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఒకటి, chandrababunaidu గారు ఎప్పుడు తన రాజకీయంగా రామారావు గారి దగ్గర నుంచి పార్టీని లాక్కున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆయన ప్రజలకు ఇచ్చిన హామీని ఆయన గెలిచిన వెంటనే ఇంప్లిమెంట్ చేసిన దాఖలాలు ఎక్కడా ఎప్పుడూ లేవు. ఆయనకు తెలిసిందల్లా ఒకటే, హామీలు ఇచ్చి కుర్చీ ఎక్కడం, కుర్చీ ఎక్కిన తర్వాత కాలయాపన చేయడం, కుర్చీ ఎక్కిన తర్వాత తనకు అనుకూలంగా ఉండే వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడం, తనకు అనుకూలంగా ఉండే వాళ్ళకి గవర్నమెంట్లో మంచి పొజిషన్లు ఇచ్చుకోవడం, తనకు అనుకూలంగా ఉండే వాళ్ళకి నామినేటెడ్ పదవులు, రాజ్యసభ పదవులు ఇచ్చుకొని వాళ్ళ ద్వారా మళ్ళీ బ్లాక్ మార్కెట్ నడుపుకోవడం. ఇది chandrababunaidu గారి రాజకీయ విధానం. Thank you.